హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే వీడియోస్ పెట్టక చాలా రోజులైంది కదా, కానీ ఇవాళ నాకు కొత్త మిషన్ తీసుకొచ్చుకుని మీ అందరికీ పరిచయం చేయాలనిపించింది. నేను నా బుజ్జి శక్తి మిషన్ ఇచ్చేసి ఈ మిషన్ తెచ్చుకున్నాను, మెరిట్. ఇది పెద్ద మిషను, కొంచెం నా కుట్టు స్టిచ్చింగ్ అది నీట్గా వస్తుందని ఈ మిషన్ తీసుకొచ్చుకున్నాను. పాత మిషన్ అయితే కొంచెం మోటార్ అది పెడితే ఎక్కువ సంవత్సరాలు అయిపోయింది, అది పా కుట్టు నీట్గా రావట్లేదని చెప్పేసి మార్చి కొత్తది తెచ్చుకున్నాను. గుంటూరులో తీసుకొచ్చాను నేను. కానీ తీసుకొచ్చినాక బిగించడానికి ఎవరూ లేరు, నేను ఒక్కదాన్ని మిషన్ బిగించుకున్నాను చూడండి. చాలా ఈజీ మిషన్ బిగించుకోవటం. కానీ మా ఆయన అయితే ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి, మెకానిక్ని పిలుచుకొచ్చి బిగించుకో అంటే కాదు నేను బిగిస్తాను చూడని బిగించేసుకున్నాను. ఇదైతే బ్యాక్ పార్ట్ అండి మిషన్ది. నేను ర్యాల్సన్ కంపెనీ మోటార్ కూడా అక్కడే బిగించేసుకుని తీసుకొచ్చుకున్నాను. ఈ మిషన్ కింద స్టాండ్ వరకు నేను బిగించుకున్నాను అనమాట. ఎలా ఉందో చూడండి మిషను. అదేమో కుట్టు చిన్నది పెద్దది చేసుకోవటానికి. ఏంటి అరటికాయ ఉండ్రాళ్ళు అనుకుంటున్నారా? కొత్త మిషన్ కదండి, ఇనప వస్తువు, అందుకని కొంచెం పచ్చి ఉండ్రాళ్ళు ఒక ఐదు చేసి వినాయకుడికి పూజ చేసుకుని మిషన్ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఏదైనా ఇనప వస్తువు ఏదైనా తెచ్చుకున్నప్పుడు నాకు ఉండ్రాళ్ళు వండటం అలవాటు, కానీ ఇవాళ నేనైతే పచ్చి ఉండ్రాళ్ళే వేసాను. బల్ల కూడా పెద్దది, ఏదన్నా ఫ్రాక్స్ డ్రెస్సులు కుట్టడానికి పెద్ద బల్ల అయితే బాగుంటుంది కదా అని ఈ పెద్దది తీసుకున్నాను నేను. మోటార్తోనూ కుట్టుకోవచ్చు, మామూలుగా తాడుతో కూడా థ్రెడ్తో కూడా కుట్టుకోవచ్చు. మిషన్ సౌండ్ అయితే తక్కువే వస్తుంది, స్టిచ్చింగ్ అయితే బాగుంది, కుట్టు చాలా బాగా వస్తుంది. థ్రెడ్ ఇచ్చారు, అది నేను ఇంకా అది బిగించలేదు, ఊరినే మోటార్ పెట్టి ట్రైల్ వేసాను. కొత్త మిషన్ కొంచెం టైట్గా ఉంది. వీళ్ళైతే మనకి ఒక బాక్స్ ఇచ్చారు, అందులో రెండు పెద్ద స్క్రూ డ్రైవరు, చిన్న స్క్రూ డ్రైవరు, ఆయిల్ can, సూదిలో దారం ఎక్కించుకునేది ఒకటి, మూడు సూదులు, మూడు బాబిన్స్ ఇచ్చారు. ఇంకా ఏమి ఇవ్వలేదబ్బా. కింద స్టాండ్కి ప్లాస్టిక్ కోళ్ళు కూడా ఇవ్వలేదు వీళ్ళు. ఇంట్లో ఎలా పెట్టాలో తెలియట్లా, గీతలు పడతాయి కదా, ఇవే ఇచ్చింది వీళ్ళు. మూడే బాబిన్స్, అందులో బాబిన్ కేసు బాబిన్ మిషన్లో పెట్టించారు. అంటే అక్కడ కుట్టి ట్రైల్ వేసాను అనమాట, చూసుకునే తీసుకొచ్చుకున్నాను ఎలా ఉందా అని. ఆ క్లాత్ కూడా అక్కడే షాప్లోనే కుట్టిన క్లాత్, అక్కడే ట్రైల్ వేసి ఎలా ఉందో తీసుకొచ్చుకున్నాను. కొంచెం కాళ్ళతో తొక్కుతుంటే లూజుగా ఉంది, కానీ కొత్త మిషన్ కదా కొంచెం టైట్గానే అనిపిస్తుంది. కొంచెం ఫస్ట్ ఆయిల్ అది వేసి తర్వాత స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ మిషన్కి ఆయిల్ వేసిన తర్వాత స్టార్ట్ చేస్తే బాగుంటుంది. కానీ ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు బాగా థ్రెడ్ తెగిపోయింది. కొత్త మిషన్ కదా, పళ్ళు అవి కొంచెం బాగా కోన్గా ఉన్నాయి కదా, అందుకని థ్రెడ్ తెగుతుంది.
కానీ మిషను చాలా బాగుంది, నచ్చింది. కుట్టు కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వస్తుందో స్టిచ్చింగ్. నాకైతే బాగా నచ్చింది. చూడాలి, రేపటి నుంచి నేను ఈ మిషన్ మీదే మీకు వీడియోలు చేసి పెడదామనుకుంటున్నాను. మా అమ్మాయికి గుంటూరు వెళ్ళాను అన్నాను కదండి, లంగా ఓణి సెట్స్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ తీసుకొచ్చాను. తనకి కుట్టాలి, అందుకనే నేను పాత మిషన్ ఎంతసేపులే అని కొత్త మిషన్ తీసుకున్నాను. చాలా బట్టలు ఉన్నాయి కుట్టాల్సినవి. ఎలా ఉందో చెప్పండి నా మిషన్. నేను ఇదైతే గుంటూరులో తీసుకున్నాను, ఉషా షోరూంలో. ఉషా షోరూమ్కి వెళ్ళి ఉషా తీసుకో ఇది తీసుకున్నాను అనుకుంటే ఏమో దీని రివ్యూస్ చూసి బాగున్నాయిలే అని చెప్పేసి మిషన్ తీసుకున్నాను. నేను చాలా ఎతికాను. ఫస్ట్లో అయితే ఆన్లైన్లో ఉషా స్టిచ్ క్వీన్ తీసుకున్నాను, స్టిచ్ మ్యాజిక్ తీసుకున్నాను. నా ట్వంటీ థౌజండ్ పడింది. వచ్చిన తర్వాత దాన్ని స్పీడు అది నాకు నచ్చలేదు. చాలా కుట్లు ఉన్నాయి, అయినా కూడా అవి చాలా చూ అక్కడ చూపించినంత బాగా ఏమీ రావట్లేదు. చిన్న చిన్న కుట్లు డిజైన్ చేసుకోవటానికి బాగుంటుందిలే అని తీసుకుని నచ్చక వాపస్ ఇచ్చేసాను అనమాట ఆ మిషన్. సరే తర్వాత ఉషా స్టిచ్ క్వీన్ తీసుకుందాం అనుకున్నా, కానీ అక్కడికి వెళ్ళి అది కూడా ట్రైల్ వేసాను. ట్రైల్ వేసినా కూడా అది కూడా దబదబా అంటూ కొంచెం సౌండ్ రావటం, కొద్దిగా సౌండ్ వస్తుంది, స్పీడ్ కూడా నాకు సరిపోలేదన్నమాట. ఈ బ్లాక్ మిషన్లు కుట్టి ఆ వైట్ మిషన్ స్పీడ్ సరిపోలేదు. పెద్ద మిషన్ తీసుకుందాం అనుకున్నాను, కానీ దాన్ని చూసిన తర్వాత దాని వెయిట్ నేను మొయ్యలేనులే అనేసి అది వదిలేసి తీసుకున్నాను అనమాట. ఇంట్లో వరకే సరిపోతుందిలే అని ఈ మిషన్ తీసుకొచ్చుకున్నాను. కానీ ఫస్ట్ అయితే ఎస్ టూ కూడా చూశాను ఉషా, అది ఇరవై నాలుగు వేలు తీసుకు చెప్పాడు. కానీ దాని వెయిట్ నేను మొయ్యలేనని అనిపించింది, అందుకని ఈ చిన్న మిషన్కి వచ్చేసాను. చిన్న మిషన్ అంటే బ్లాక్లో ఇది పెద్ద మిషన్ అనమాట. జెంట్స్ కుడతారే ఆ మిషన్లు. ఇవైతే కొంచెం నీట్గా వస్తుంది, ఇది రిపేర్లు ఎక్కువ రావు కదా అని ఈ మిషన్ తీసుకున్నాను. రాలసన్ తీసుకుంటే వన్ ఇయర్ ఇచ్చాడు, ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇచ్చారనమాట వారంటీ. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. నా మిషన్ తీసుకున్నాను. ఆయిల్ పోసుకునేది ఆయిల్ can, అందులో ఆయిల్ పోయాలని చూపిస్తున్నాను. నేనైతే వాళ్ళు పూజ చేసుకుని మిషన్ స్టార్ట్ చేసేసాను. రేపటి నుంచి మిషన్ మీద స్టిచ్చింగ్ చేసుకోవాలి, కొత్త మిషన్. బాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి నా మిషన్ని. బాయ్.